సార్ ఈ లోకంలో ఆకలి అనేది ఉన్నంత వరకు వ్యవసాయం సార్ పెద్ద వృత్తి వ్యవసాయం సార్ పెద్ద ఫ్యాక్టరీ బాగా చెప్పావు బాగా చెప్పావు బాగా చెప్పాడు కదా సూపర్ గా ఉందా బాగా మాట్లాడతాడు గురించి నేను మాట్లాడతాను పోరాటం చేస్తే నీళ్ళు వస్తాయా లేక నీళ్ళు పడి తోసుకెళ్ళడం తప్పుతుందా పెద్ద మాట్లాడడానికి వచ్చాడు ఈ ఊరు వ్యవసాయం అని పోరాడి ఏం సంపాదించావు కూడా వచ్చినవాడు పోయినవాడు పూరంబోకులు బ్రోకర్లు అందరూ సంపాదించారు నువ్వే అమ్మాయికుల్లా ఉన్నావు నిన్నే నమ్ముకని ఓ పుణ్యాత్మరాలు వచ్చింది కదా దాని మంచి చెడ్డలు చూసుకుంటూ సంతోషంగా ఉండయ్యా నిన్న ఎక్కడైనా వెతకాలి ఏంటి అయ్యి ఎక్కడికొచ్చి కూర్చున్నావు నువ్వు ఆ కంపెనీ వాళ్ళని పది మందిని చితకబాదేవు వాళ్ళు బదులుకి వంద మందినో రెండు వందల మందినో పంపిస్తారు అలా కాదనుకో చట్టాన్ని నటం పెట్టుకొని పోలీసులను పంపిస్తారు ఇంతవరకు నువ్వు పోరాటం చేసిన ప్రతిసారి నీతో పాటు వెయ్యి మంది మీదో రెండు వేల మంది మీదో ఎఫ్ఐఆర్ రాసాం కానీ ఈసారి ఏమైందంటే నీ పేరు మీద మాత్రమే ఎఫ్ఐఆర్ రాసాం నువ్వు బెదిరించే కంపెనీ వాళ్ళ దగ్గర డబ్బు ఉంది పలుకుబడి ఉంది కానీ నీతో కలిసి పోరాడినవాడు ఎవడు ఇప్పుడు నీతో లేడు అంటే నువ్వు ఎవరి కోసం పోరాడుతున్నట్టు చెప్పు రణసింగం నీకంటే వయసులో పెద్దవాడిని నీ అన్నయ్య అనుకుని చెప్తున్నాను ఎప్పటికైనా మన కుటుంబమైన అయ్యే మంతం ఉంటుంది ఒక్కసారి నీ పెళ్ళమ్మ కొంచెం చూడు నువ్వు కనబడలేదని ఎంత కంగారు పడిందో తల్లి రణసింఘానికి అర్థమయ్యేలా చెప్పి ఇంటికి తీసుకెళ్ళు అన్న బావా రా ఇంటికి లేదు నువ్వు వెళ్ళు నేను రా బావా నేను వస్తా ఇక్కడ ఒంటరిగా ఉండి ఏం చేయబోతున్నావు ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ మీద నీకు ఎందుకంత కోపం చెప్పు నాకు నా మీదైన కోపం ఇంతవరకు నేను పోరాటానికి పిలిచినప్పుడల్లా జనం అంతా వచ్చేవాళ్ళు ఈ రోజు ఎందుకు రాలేదో తెలియట్లా చెప్పు ఇలా చూడు బావా ఉదయం నుంచి నువ్వు ఇంటింటికి వెళ్ళి అందరినీ రమ్మని అడిగావు ఎవరైనా వచ్చారా నువ్వు వెళ్ళొచ్చిన విషయం కూడా వాళ్ళకి గుర్తుంటుందో లేదో తెలియదు ఈ లోకంలో సముద్రం నీరు కూడా ఇంకిపోవచ్చు కానీ ఈ ఊరి సమస్యలు మాత్రం ఎప్పటికీ తీరవు బావా ఒకటెంబటి ఇంకొకటి వస్తూనే ఉంటాయి నువ్వెంతో పోరాడి సాధించిన ఈ ఆనకట్ట మీద నుంచుని చెప్తున్నాను ఎన్ని సంవత్సరాలైనా సరే నా మొగుడు రణసింగానికి మాత్రమే ఈ ఘనత చెందుద్ది బావా నాకు ఈ జన్మకు అతృప్తి చాలు పెద్ద బావ చెప్పినట్టుగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు విదేశాలకు పోయి సంపాదించి రాబావా కొంచెం ఊపికి పట్టు ఆ తర్వాత నీకు ఇష్టం వచ్చింది చేయి ఇప్పుడు నువ్వు నాతోనే ఉండాలి సరేనా బాబా డికవరీజ్ ఆక్సిడెంట్ ప్లాన్ విచ్ ఆ గ్రీడ్ బై us, ఇట్ కమ్స్ అరౌండ్ 200 హండ్రెడ్ క్రోర్స్ యూ నో దాట్ హౌ కెన్ యూ ఫిక్స్ ఇట్ دا ګټ شي مو مقدار کم روزي وشت ما قبول نه خوایم کړ ما 50% د مالي خوره به دولت از دزو دایم ما دا واره سره طرف دولت جریمه شیدین इट्स نات ا بیگ دیل اف اول د ایجنټس ګټ د براډ ګټس پینک आवर ریپیوټیشن ول ګټ اسپول دی وونت ارهنج د چیپیسټ لیورز اسپیشلی انډیا پنګلاديش شریلانکا افریقا افغانستان دی ول بیکام مور ډیفیکلټ ټو ګټ لیورز هولد اون هولد اون problems external government i have been asked by the dubai government to discuss with you and arrive at a decision you should decide and help us otherwise it will be a big problem because of two countries' international law were involved i directly forwarded it to you and that's too late we need to present someone in the court cases has been filed from the puritist we have done it as it has out of the oil company campus पांच लक्वेंडस्टोनी बकेश्वर ओसिया में अन्ना ज़िंदगी में कुनात अगर शुमो बोला है मोफिशोर भी और एक मोहम्मद किश्वर दुबई फिशोर में और एक बहामीन दलील पांच लक्वेंडस्टोनी बकेश्वर बा खुद बार में करता माओवालो वेली पोते ये देश अनुचित है और अच्छी पंचेश्ता यू थिंक यू विल हाईर अमेर మీ అమెరికన్ కంపెనీని క్లోజ్ చేసి ఇదే ఆయిల్ వెల్స్ ని టేక్ ఓవర్ చేయడానికి రష్యా చైనా ఇజ్రాయెల్ రెడీగా ఉన్నాయి ఈ యాక్సిడెంట్ విషయం బయటకి లీక్ అయితే చాలు వాళ్ళు లోపలికి వచ్చేస్తారు ఇక్కడ మా వాళ్ళు ఎంతో మంది చనిపోయారు అన్నిటికీ పంచాయతీ పెడుతున్నామా మా దేశంలో ఉద్యోగాలు లేవు యు ప్రొవైడింగ్ జాబ్ ఆపర్చునిటీస్ దట్స్ వై ది డిస్కస్ట్ వి కెన్ సాల్ట్ ప్రాబ్లమ్స్ ట్ నీడ్స్ టైం ఎందుకు టైం ఐ మీన్ ఫర్ వాట్ ఇట్ విల్ బి హెల్ప్ఫుల్ ఇఫ్ యు అగ్రీ ఫర్ ద ఫైనల్ క్రిమేషన్ హియర్ ఓ ఓకే ఇంతేనా ఈ విషయం నాతో ముందే చెప్పండొచ్చుగా ఒకే ఒక అమ్మాయి మనకి ప్రాబ్లమాటిక్గా ఉంది తన్ని ఆఫ్ చేయడం చాలా ఈజీ మీ ఇండియన్ ఏజెంట్ని పిలిచి తనతో మాట్లాడమనండి ఒక అమౌంట్ ఆఫర్ చేయమనండి అది కన్ఫర్మ్గా మీ ఇన్సూరెన్స్ అమౌంట్లో వన్ ఫోర్త్ కూడా ఉండదు నీ వల్ల కాకపోతే కూర్చోవచ్చుగా ఎందుకు నడుస్తున్నావు నీ మొగుడు నీకోసమేగా విదేశాలకు పోతున్నాడు మీరు చూసింది మా ఆయన కాదండి ఆయన ఉద్యోగానికి వెళ్ళి దుబాయ్ లో చనిపోయారు ఇన్సూరెన్స్ డబ్బు కోసం మా అత్తగారు తన తమ్ముడిచ్చి నాకు బలవంతంగా పెళ్లి చేసింది బాయ్ నీతో ఏదో మాట్లాడడానికి వచ్చారు అమ్మా నిన్ను రెండు రోజులుగా కలుద్దాం అనుకున్నాను కలవలేకపోయాను ఆ దుబాయ్ కంపెనీ వాళ్ళని తిట్టి తరిమేసేవంటా తెలిసిందమ్మా లేదంటే వాళ్ళు కేసు అనే పేరుతో నిన్ను వాళ్ళు మంచి పని చేసావు ఇప్పుడు నిన్ను చూసి దుబాయ్ గవర్నమెంటే భయపడుతోంది ముఖ్యంగా దుబాయ్ కంపెనీలలో ఎవరిని ఉద్యోగంలో చేర్చినా వెంటనే ఇన్సూరెన్స్ వేస్తారు ఉద్యోగంలో ఉండక చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం ఇచ్చేస్తారు లేదంటే మేము వదిలిపెట్టాం మిగతా కంపెనీలు మోసం చేయొచ్చు కానీ నా కంపెనీ అలా కాదమ్మా తెల్లవల కంపెనీ ఖచ్చితంగా ఇచ్చేస్తారు ఇన్సూరెన్స్ లో నామినీగా నీ మగుడు నీ పేరే రాయించాడు అన్ని లీగల్ డాక్యుమెంట్స్ లోనూ నీ పేరు మాత్రమే ఉందామా నీకు రావాల్సిన కోటి రూపాయలు యాభై లక్షలు ముందే ఇవ్వటానికి వాళ్ళు ఇప్పుడే రెడీ పేపర్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయిపోతే ఈ రోజే కొరియర్ పంపొచ్చు పదిహేను రోజుల్లో డబ్బు పదిహేను రోజుల్లో డబ్బు తీసుకుని చూడు నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావో లేదా జీవితాంతం ఒంటరిగానే ఉంటావో నీ ఇష్టం నీకు ఏది నచ్చితే అది మాత్రమే చెయ్యి నీకేదైనా సమస్య అంటూ వస్తే నందాపురంలో రణసింహం ఇల్లుంది నువ్వు ఎప్పుడైనా రావచ్చు జీవితాంతం నేను నిన్ను పోషిస్తాను అర్థమవుతుందా నేను అప్పుడే చెప్పాను కదమ్మా మోసం చేస్తారని ఈ విధంగా అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేయడం వల్ల గవర్నమెంట్ కి ఏంటి సార్ లాభం ఇన్నాళ్ళు వాళ్ళు చెప్పిందంతా నిజమని నమ్మేను కదా సార్ ఏంటమ్మా నువ్వు ఇంత అమాయకురాలుగా ఉన్నావు ప్రజలతో నిజం మాత్రమే చెప్తోందంటే ఎందుకు మా లక్షల మంది గవర్నమెంట్కి వ్యతిరేకంగా కేసులు పెడుతున్నారు ఇలా చూడమ్మా వ్యక్తిగతంగా ఒక్కొక్కరు మంచి చెడ్డలు చూడడానికి గవర్నమెంట్కి టైం లేదు సరే సరే ఇప్పటికైనా వచ్చావు సుప్రీంకోర్టుకు వెళ్ళైనా నీ కేసు గెలిపిస్తాను ఇదిగో సార్ ఇంకా చివరిగా నేను కోర్టునే నమ్ముకున్నాను సార్ ఎంత ఖర్చయినా సరే ఇంటర్నేషనల్ కోర్టుకు వెళ్ళైనా సరే గెలుద్దాం అలాగే సార్ కేసు రేపు కోర్టులో ఫైల్ చేసి ఏర్పాటు చేస్తాను ఇంకో పది పదిహేను రోజుల్లో ఈ ఆఫీసర్ కాళ్ళందరినీ ఇంకో పదిహేను రోజులు పడుతుందా పదిహేను రోజులకే ఇంత కంగారు పడతావేంటమ్మా ఆయుష్ తీరే వరకు కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారమ్మా నువ్వేం భయపడకు నీకే త్వరగా అయిపోతుందిలే ధైర్యంగా వెళ్ళమ్మా వెళ్ళరా ఏంటి స్వామినాథం ఎప్పుడు ఆ పేపర్స్ ఫైనల్ అయినా టేబుల్ మీదకి వస్తాయి వీ హన్సర్ టు ఆన్సర్ టు దాం వర్కింగ్ అంబీసీలో కొన్ని రోజులు టైం అడుగుతున్నారు కొన్ని రోజులు అంటే ఏంటి అర్థం ఇంకా ఎన్ని రోజులకి అట్లీస్ట్ మీరు ఆ అమ్మాయికి ఇదే ప్రాబ్లమ్ అని చెప్పుంటే కోర్టుకి వెళ్లకుండా ఆపండొచ్చు మన దుబాయ్ అంబసీకి కాల్ చేయండి మాట్లాడతాను ఒక అమ్మాయి కోసం ఒక్కరి కోసము ఊరి కోసము దాన్ని సాల్వ్ చేయడం మన పని వీళ్ళు ఇచ్చే డబ్బుతోనే జీతాలు తీసుకుంటున్నాం గెట్ దమ్ ఆన్లైన్ ఓకే సార్ అయ్యా ఏంటి సమస్య అలా నాకు కబ్జా చేశాడయ్యా దానికోసం పిటిషన్ ఇచ్చే సంవత్సరం అవుతుంది ఏమైందో తెలియట్లేదయ్యా ఏం యాక్షన్ తీసుకున్నారు కదా సార్ ఆ విషయాన్ని వీడియో ఫాలో చేస్తున్నారు ప్రతి పనికి ఇలాగే చెప్తుంటాయి ఎలా నేను చూసుకుంటాను ఇదేంటో ముందు చూడండి లేరులండి అలాగనే గుడ్ ఈనింగ్ సర్ టెల్ మీ దిస్ ఇస్ శ్రీకాకుళం కలెక్టర్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ బాడీ ఇష్యూ ఏ కదా yes sir చెప్పండి రణసంగం కేసెస్ సర్ 8 మంత్స్ అయిపోయింది కదా మేటర్ కోర్టుకి వెళ్లిపోయింది మెక డాక్యుమెంట్స్ అన్నట్ని మెయిల్ చేశాను సార్ ఫాక్స్ కూడా పంపించాం సార్ సర్ యా వి గాట్ ఇట్ మై వాళ్ళు ఎక్స్ట్రా అమౌంట్ ఏదైనా అడిగితే నాతో చెప్పండి ఇక్కడ ఉన్న కంపెనీతో మాట్లాడి ఎలాగోలా ఇప్పిస్తాను నో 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 అమ్మై డబ్బేమే అడగట్లేదు సార్ ఓకే టు ద లోకల్ అథారిటీస్ అండ్ గెట్ బ్యాక్ టు కొంచెం త్వరగా చేయండి సార్ ప్లీజ్